Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. RRB పరీక్షలకు ఉపయోగపడేటువంటి జనరల్ సైన్స్ సంబంధించినటువంటి ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు RRB పరీక్షలలో అడిగినటువంటి జనరల్ సైన్స్ ప్రశ్నలు ఇవి ఎగ్జామ్స్కి వచ్చే అవకాశం ఉన్నాయి. కావున ప్రారంభం నుంచి చివరి వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే చాలా చాలా వాల్యుబుల్ అయినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మీరు తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, జీవశాస్త్ర స్థాపకుడు ఎవరు? ఆన్సర్ అరిస్టాటిల్. మరో రకంగా అడుగుతూ ఉంటారు, జీవశాస్త్రం యొక్క పితామహుడు ఎవరు అని కూడా అడుగుతూ ఉంటారు. దీని యొక్క ఆన్సర్ అరిస్టాటిల్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, వృక్షశాస్త్ర పితామహుడు ఎవరు? థియోఫ్రాస్టస్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. వృక్షశాస్త్ర పితామహుడు ఎవరు? దీనికి ఆన్సర్ థియోఫ్రాస్టస్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇందాకే మీకు చెప్పాను, జంతు శాస్త్ర పితామహుడు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ అరిస్టాటిల్. మరి వృక్షశాస్త్ర పితామహుడు అంటే థియోఫ్రాస్టస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, బోటనీ అనే పదాన్ని ఎవరు సూచించారు? థియోఫ్రాస్టస్. ఈ థియోఫ్రాస్టస్నే వృక్షశాస్త్ర పితామహుడు అని కూడా అంటూ ఉంటారు. బోటనీ అని పదాన్ని ఎవరు సూచించారు అంటే థియోఫ్రాస్టస్. ఓకే, వృక్షాలను అధ్యయనం చేయడాన్ని ఏమంటారు అంటే బోటనీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, జువాలజీ అనే పదాన్ని ఎవరు సూచించారు? అరిస్టాటిల్. జువాలజీ అని ఎవరు నామకరణం చేశారు అని కూడా అడుగుతూ ఉంటారు. ఆన్సర్ అరిస్టాటిల్. జువాలజీ అనేది జంతు అధ్యయన శాస్త్రం. మరికొన్ని ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, వర్గీకరణ శాస్త్రాన్ని ఏమంటారు? టాక్సానమీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. వర్గీకరణ శాస్త్రాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ టాక్సానమీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, టాక్సానమీ పితామహుడు ఎవరు? లిన్నియస్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. టాక్సానమీ పితామహుడు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ లిన్నియస్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే శాస్త్రీయ నామకరణ పద్ధతి పేరు ఏమిటి? బైనామియల్. శాస్త్రీయ నామకరణ పద్ధతి పేరు ఏమిటి? బైనామియల్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హోమోసెపియన్స్ హోమో ఏమిటి? జెనస్. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. హోమోసెపియన్స్లో హోమో అంటే ఏమిటి అని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. దీనికి ఆన్సర్ జెనిస్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, హోమోసెపియన్స్లో సెపియన్స్ ఏమిటి? స్పీసియస్. ఓకే, హోమోసెపియన్స్లో సెపియన్స్ ఏమిటి అంటే స్పీసియస్. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే జీవశాస్త్రం పదాన్ని సూచించిన వారు ఎవరు? లామార్కు. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. జీవశాస్త్ర పదాన్ని సూచించింది ఎవరు అని అడిగినప్పుడు దీని యొక్క ఆన్సర్ లామార్కు. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే వృక్షాల అధ్యయనాన్ని చేసే శాస్త్రం ఏమంటారు? బోటనీ. లేదా వృక్ష శాస్త్రాన్ని ఏమంటారు అంటే బోటనీ. ఈ ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. బోటనీ ఏ అధ్యయన శాస్త్రం అని అడిగినప్పుడు వృక్షాలు, వృక్ష అధ్యయన శాస్త్రాన్ని బోటనీ అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే జంతువుల అధ్యయనాన్ని ఏమంటారు? జువాలజీ. జంతువుల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు? Answer zoology. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే జీవశాస్త్రంలో బయాజ్ అంటే ఏమిటి? జీవితం. జీవశాస్త్రంలో బయాజ్ అంటే ఏమిటి? దీని యొక్క అర్థము జీవితం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, లోగోస్ అంటే ఏమిటి? శాస్త్రం. లోగోస్ అంటే ఏమిటి? శాస్త్రం. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మానవ శరీర అధ్యయనాన్ని ఏమంటారు? ఎంటమీ. మానవ శరీర అధ్యయనాన్ని ఏమంటారు? ఎంటమీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. అనాటమీ అని కూడా అంటుంటారు. అనాటమీ అనేది బేసిక్గా మొత్తం అధ్యయనం చేయడము. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కణజీవ శాస్త్రాన్ని ఏమంటారు? Cell biology. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. కణజీవ శాస్త్రాన్ని ఏమంటారు?
Cell biology. కణజీవ శాస్త్రాన్ని సెల్ బయాలజీ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జీవకణాల నిర్మాణ అధ్యయనాన్ని ఏమంటారు? హిస్టాలజీ. జీవకణ నిర్మాణాల అధ్యయనాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ హిస్టాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, డిఎన్ఏ ఆర్ఎన్ఏ అధ్యయనాన్ని ఏమంటారు? Molecular biology. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, డిఎన్ఏ ఆర్ఎన్ఏ అధ్యయనాన్ని ఏమంటారు? Molecular biology. Right. So molecular biology దేనికి సంబంధించినది అని అడిగినప్పుడు డిఎన్ఏ ఆర్ఎన్ఏ అధ్యయన శాస్త్రానికి సంబంధించినది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జీవ శ్వాసక్రియ అధ్యయనాన్ని ఏమంటారు? ఫిజియాలజీ. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న, నోట్ చేసుకోండి. శ్వాసక్రియ అధ్యయనాన్ని ఏమంటారు? ఫిజియాలజీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, శరీర కార్యకలాపాల అధ్యయనాన్ని ఏమంటారు? ఫిజియాలజీ. శరీర కార్యక్రమాల అధ్యయనాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు దీని యొక్క ఆన్సర్ ఫిజియాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జీవుల తత్వం అధ్యయనాన్ని ఏమంటారు? ఎకాలజీ. జీవుల తత్వం అధ్యయనాన్ని ఏమంటారు? Answer ecology. జీవుల అధ్యయనం చేసేదాన్ని ఎకాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, వంశపారంపర్య అధ్యయనాన్ని ఏమంటారు? జెనెటిక్స్. వంశపారంపర్య అధ్యయనాన్ని ఏమంటారు? జెనెటిక్స్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కీటకాల అధ్యయనాన్ని ఏమంటారు? ఎంటమాలజీ. చాలా ప్రశ్న ఇంపార్టెంట్ అయినవి ఇవి, చాలా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. కీటకాల అధ్యయనాన్ని ఏమంటారు? Answer entomology. కీటకాల అధ్యయనాన్ని ఏమంటారు? Answer entomology. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, శరీర భాగాల అధ్యయనాన్ని ఏమంటారు? అనాటమీ. శరీర భాగాల అధ్యయనాన్ని ఏమంటారు? అనాటమీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న, నోట్ చేసుకోండి. శరీర భాగాల అధ్యయనాన్ని ఏమంటారు అంటే అనాటమీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే వ్యాధుల అధ్యయనాన్ని ఏమంటారు? పథాలజీ. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, వ్యాధుల అధ్యయనాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ పథాలజీ, నోట్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మనోవైజ్ఞానిక శాస్త్రాన్ని ఏమంటారు? సైకాలజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మనోవైజ్ఞానిక శాస్త్రాన్ని ఏమంటారు? Answer psychology. వృక్షజీవుల అధ్యయనాన్ని ఏమంటారు? బాటనీ. వృక్షజీవుల అధ్యయనాన్ని ఏమంటారు? Answer botany. వృక్షజీవుల అధ్యయన శాస్త్రాన్ని బాటనీ అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జంతువుల అధ్యయనాన్ని ఏమంటారు? జువాలజీ. లేదా జంతువుల అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు అడిగినప్పుడు ఆన్సర్ జువాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జలచరాల అధ్యయనాన్ని ఏమంటారు? ఇచ్చియాలజీ. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జలచరాల అధ్యయనాన్ని ఏమంటారు? ఇచ్చియాలజీ. జలచరాల అధ్యయనాన్ని ఇచ్చియాలజీ అని అంటారు. ఈ ప్రశ్న మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. ఇచ్చియాలజీ ఏ శాస్త్రానికి సంబంధించినది అని అడిగినప్పుడు జలచరాల అధ్యయన శాస్త్రానికి సంబంధించినది ఇచ్చియాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? ఆర్నిథాలజీ. పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? Answer ornithology. పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? చాలా చాలా ఎగ్జాములలో ఈ ప్రశ్నలను అడిగారు. ఆర్నిథాలజీ ఏ శాస్త్రానికి సంబంధించినది అని కూడా అడుగుతూ ఉంటారు. దీనికి ఆన్సర్ పక్షుల అధ్యయనము. పక్షుల అధ్యయనం చేయడాన్ని ఆర్నిథాలజీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సప్త వర్గాల వ్యవస్థను రూపొందించిన శాస్త్రవేత్త ఎవరు? లిన్నియస్. చాలా ఇంపార్టెంట్. సప్త వర్గాల వ్యవస్థను రూపొందించిన శాస్త్రవేత్త ఎవరు? లిన్నియస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రక్తహీనత జంతువుల వర్గీకరణ చేసినది ఎవరు? అరిస్టాటిల్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రక్తహీనత జంతువుల వర్గీకరణ చేసిన వారు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ అరిస్టాటిల్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జీవశాస్త్రం యొక్క ఆధునిక తండ్రిగా ఎవరు పరిగణిస్తారు? డార్విన్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. జీవశాస్త్రం యొక్క ఆధునిక తండ్రిగా ఎవరిని పిలుస్తారు? డార్విన్. లేదా జీవశాస్త్రం యొక్క ఆధునిక పితామహుడు ఎవరు అని అడుగుతారు. Answer Darwin. Darwin అనే వ్యక్తి పరిణామ సిద్ధాంతాన్ని రచించారు. ఓకే, పరిణామ సిద్ధాంతకర్త ఎవరుని అడిగినా కూడా ఆన్సర్ డార్విన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కోశశాస్త్ర పితామహుడు ఎవరు? Robert Hooke. దీని యొక్క ఆన్సర్ రాబర్ట్ హుక్. కోశశాస్త్ర పితామహుడు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ రాబర్ట్ హుక్. కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అన్నప్పుడు స్క్లేడెన్. కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఆన్సర్ స్క్లేడెన్. వృక్ష కణాల సిద్ధాంతాన్ని ఎవరు ఇచ్చారు? ఆన్సర్ స్క్లేడన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జంతు కణాల సిద్ధాంతం ఎవరు చెప్పారు? స్వాన్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జంతు కణాల సిద్ధాంతం ఎవరు చెప్పారు? ఆన్సర్ స్వాన్. జంతు కణాల సిద్ధాంతాన్ని స్వాన్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, శ్వాసక్రియ పితామహుడు ఎవరు? లావోయిజర్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, శ్వాసక్రియ పితామహుడు ఎవరు? ఆన్సర్ లావోయిజర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, మనలో శ్వాసక్రియ జరిగే అంగం ఏది? స్నాయువు. మనలో శ్వాసక్రియ జరిగే అంగం ఏది? స్నాయువు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నిద్రశాస్త్రాన్ని ఏమంటారు? నిడాలజీ. నిద్రశాస్త్రాన్ని ఏమంటారు? ఆన్సర్ నిడాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, పాముల అధ్యయనాన్ని ఏమంటారు? హెర్పటాలజీ. పాముల అధ్యయనాన్ని ఏమంటారు? ఆన్సర్ హెర్పటాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, పక్షుల శాస్త్రాన్ని ఏమంటారు? ఆర్నిథాలజీ. పక్షుల శాస్త్రాన్ని ఏమంటారు? ఆర్నిథాలజీ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జలచరాశుల శాస్త్రం ఏమిటి? ఇచ్చియాలజీ. జలచరాశుల శాస్త్రం ఏమిటి? నీటిలో ఉండేటువంటి జీవుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇచ్చియాలజీ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నాడీజాల అధ్యయనాన్ని ఏమంటారు? న్యూరాలజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. నాడీజాల అధ్యయనాన్ని ఏమంటారు? న్యూరాలజీ. నరాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని న్యూరాలజీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, కీటకాల శాస్త్రం పేరేమిటి? ఎంటమాలజీ. ఈ ప్రశ్నను మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. ఎంటమాలజీ దేనిని అంటారు? కీటకాల అధ్యయనం శాస్త్రం. కీటక శాస్త్రాన్ని ఏమంటారని కూడా అడుగుతూ ఉంటారు. ఆన్సర్ ఎంటమాలజీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, జీవకణ అధ్యయనాన్ని ఏమని అంటారు? సైటాలజీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. జీవకణ అధ్యయనాన్ని ఏమంటారు అని అడిగినప్పుడు ఆన్సర్ సైటాలజీ. జీవకణ అధ్యయనం చేసేదాన్ని సైటాలజీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, శరీర నిర్మాణ శాస్త్రం పేరు ఏమిటి? Answer anatomy. శరీర నిర్మాణ శాస్త్రం పేరు ఏమిటి? అనాటమీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. రోగాల శాస్త్రాన్ని ఏమంటారు? ఆన్సర్ పథాలజీ. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు ఇవి. రోగాల అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని పథాలజీ అని అంటారు. చాలా ఎగ్జామ్లలో వీటి గురించి అడుగుతూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి లైక్స్ ఇచ్చి మన డిజిటల్ క్లాస్ స్కూల్ ఛానల్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వలన మీకోసం మేము మరిన్ని మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ను చేసి మీ కొరకు మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తాము. కొత్తగా చూస్తున్న వారు ఈ యొక్క డిజిటల్ క్లాస్ స్కూల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి మంచి మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you. Thank you for watching this video. Thank you very much.